పార్లమెంట్లో చట్టబద్ధంగా 42% రిజర్వేషన్కు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని గంగాపూర్ సొసైటీ చైర్మన్ ముల్కల కనకరాజు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పెద్ద కోడూరు గ్రౌండ్లోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బీసీలు అందరూ ఒకటి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రిజర్వేషన్లను అమలు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు అనుకూలంగా ఉండాలని కోరారు.
ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు, ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి ఇదే రేవంత్ రెడ్డి, ఇదే రాహుల్ గాంధీ గారు వాళ్ళ నోటి ద్వారా బీసీ డిక్లరేషన్ని మేము అమలు చేస్తాము, 42% రిజర్వేషన్ కల్పిస్తాము బీసీలకు అని చెప్పేసి ఓట్లు దండుకొని ఈరోజు గద్దెనెక్కి ఇదే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఒక జీవో రూపకంగా ఓ జీవోని ఇష్యూ చేసి 42% మేము రిజర్వేషన్ కల్పిస్తున్నామని చెప్పేసి బీసీలను అందరినీ కూడా దగా చేస్తూ, మోసం చేస్తూ బీసీ జనాభాను, బీసీ ప్రజలను దగా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తాను. ఈరోజు బంధు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేదాకా మీ ఏ ప్రభుత్వం ఉన్నా, అధికారంలో బీజేపీ కానీ, అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కానీ, మేము బీసీలమంతా ఏకతాటిపై ఉండి బీసీలము ఉద్యమిస్తూ ఉన్నారు. దయచేసి బీసీలకు ఒప్పుకున్నటువంటి 42% విద్యలనే కానీ, అదేవిధంగా రాజకీయాలనే కానీ, ఉపాధి అవకాశాలనే కానీ 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.